హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలో ఏంటంటే re potting అలాగే కంపోస్టింగ్ ఎరువు ఎలా తయారు చేస్తాము, అలాగే ఈ చెట్లన్నీ కూడా ఎంత మంచిగా గ్రో అవటానికి మేము చెట్లన్నీ ఎలా నాటుతున్నాము అనేది కూడా చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఈ ఒక్క తొట్టిలోనే చాలా రకరకాల చెట్లు ఉన్నాయి కదా, మందారము, నిమ్మ చెట్టు, అలాగే కనకాంబరాలు, ఇట్లా అన్నీ ఒకే దాంట్లో ఉంటే చెట్లు సరిగ్గా రావన్నమాట. అందుకనేసి మనం ఇప్పుడు re potting అనేది చేస్తున్నాము. ఈ తొట్టిలో రీకంపోస్టింగ్ ఎరువు మా అమ్మ అన్నీ ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నదనమాట. అంటే ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, తొక్కలు ఇలాంటివన్నీ ఏవైతే వేస్టేజ్ ఉంటాయో అలాంటివన్నీ కూడా ఇట్లా ఒక దాంట్లో పెడితే మనకు కుళ్ళిపోతాయి కదా, రీకంపోస్టింగ్ అంటాం కదా, కంపోస్ట్ ఎరువు అంటాం కదా, అదే అనమాట. ఇదంతా కూడా ఇట్లా వేస్తే చాలా బలం అంట చెట్లకి. స్పెషల్గా ఎరువు తయారు చేసి మనం అదే పనిగా కొని వేయాల్సిన అవసరం ఉండదు ఇట్లా కనుక తయారు చేసుకుంటే. అలాగే కొంచెం ఇసుక, కొంచెం ఈ కంపోస్టింగ్ ఎరువు, అలాగే మట్టి ఇవన్నీ వేసి మనము చెట్లు అనేది నాటేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడు లైట్గా వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడప్పుడు, ఇలాంటి టైంలో మనము చెట్లను నాటితే చాలా బాగా బ్రతుకుతాయి అన్నమాట. ఎండలు కొంచెం తగ్గినాయి కాబట్టి అందుకే మళ్ళీ మనము re potting అనేది చేస్తున్నాము. యాక్చువల్గా ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకనేసి చెట్లన్నీ కూడా మా అమ్మ మేడ మీద నుంచి కిందకి దింపేసింది అనమాట. ఇప్పుడు మళ్ళీ మేడపైకి ఎక్కించేసామన్నీ. ఈ కోడిపుంజు చెట్లు కూడా మనకి అక్కడ నిమ్మ చెట్టులో ఉన్నాయి కదా, నిమ్మ చెట్టు మంచిగా గ్రో అవ్వాలంటే ఇవన్నీ ఉండకూడదు, అందుకని ఇవన్నీ re potting అనేది చేస్తున్నాం అనమాట. ఇంకా యూరియా కూడా వేసింది, చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. అక్కడ వైట్గా కనపడుతున్నాయి కదా చిన్న చిన్న గుళ్ళు మాదిరి, ఇవి వచ్చేసి వేర్లతో సహా పీకేసి మనము ఇట్లా చెట్లను నాటుతున్నాం అనమాట. ఇవాళ వీడియోలో ఇట్లాంటి యూస్ఫుల్ కంటెంట్ అంతా కూడా ఉంటుందండి. చెట్లను ఏమేమి వేసి నాటుతున్నాము, ఎలా గ్రో అవుతున్నాయి అదంతా కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను మీకు. ఇంకా మిగతా చెట్లను కూడా నాటుతున్నాము. చూస్తున్నారు కదా, కింద ఇసుక పోసాము. అలాగే ప్రతి తొట్టికి కూడా మనము కంపల్సరీ హోల్స్ అనేది పెట్టాలండి. ఇట్లా యూరియా కూడా చల్లేసింది. యూరియా అనేది వారానికి 2 సార్లు చల్లితే చాలండి, ఎక్కువ అయితే వేయకూడదు. జస్ట్ ఒక 1 స్పూన్ వేయాలి అంతే. 2-3 డేస్కి ఒకసారి వాటర్ ముందు యూరియా వేసి ఆ తర్వాత వాటర్ పోస్తే మెల్ట్ అయిపోతుంది అనమాట.
ఈ కోడిపుంజు చెట్లు చాలా హైట్ అవుతాయి కదండి. అసలు ఫ్లవర్స్ అయితే వెల్వెట్ ఫ్లవర్స్ ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క తొట్టికి మనం గ్యాప్ అయితే పెట్టాము. నిండుగా మట్టి అయితే పోయకూడదండి, ఎందుకంటే మనం వాటర్ పోస్తాం కదా, అవి బయటకు వచ్చేసి పొల్లిపోతాయి, అప్పుడు మట్టి అంతా కింద పోతుంది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మనం ఎరువులు యాడ్ చేస్తూ ఉండాలి అంటే గ్యాప్ అనేది ఉండాలన్నమాట మనం నాటేటప్పుడు. ఇకపోతే ఎరువులు ఏమేమి వేస్తామంటే ఉల్లి తొక్కలు, అలాగే చూస్తున్నారు కదా హోల్స్. ఇంతకుముందు నేను వీడియో కూడా పెట్టానండి ఈ హోల్స్ ఎలా పెడుతున్నాము ఏంటి అనేది కూడా. కర్పూరం వెలిగించేసి ఒక 3 ప్లేసెస్లో 3 చోట్ల కర్పూరం బిళ్ళలు పెట్టేసి వెలిగించామనుకోండి హోల్ పడుతుంది. ఏదైనా కర్ర సహాయంతో అట్లా పొడి చేస్తే హోల్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ హోల్ ప్లేస్లో ఏదో ఒక గులకరాయి కానీ కంకర్రాలు కానీ అట్లా పెట్టేసి ఆ తర్వాత మనము మట్టి ఇసుక యాడ్ చేసుకోవాలి. ఇంకా మా పిల్లలు అయితే చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా మేము వేస్తాం అమ్మమ్మ, మేము వేస్తామనేసి వీళ్ళకి కూడా చాలా ఇష్టం అనమాట. రీపాటింగ్ చేద్దాం రీపాటింగ్ చేద్దామని చాలా ఉత్సాహంగా ఈ పని అంతా చేశారనమాట. చెట్లు పెట్టడం అంటే మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. చూస్తున్నారు కదా, రీకంపోస్టింగ్ ఎరువు అంతా కూడా, కంపోస్టింగ్ ఎరువు అంతా కూడా వేస్తున్నాం మనం ఇప్పుడు. ఇంకా మట్టి కూడా మిక్సింగ్ ఉంది కాబట్టి స్పెషల్గా ఎరువు అయితే అవసరం లేదు. అలాగే సమ్మర్లో మాత్రం డైలీ 2 టైమ్స్ వాటర్ పోయాలండి. ఇంకా ఫ్లవర్స్ కూడా చక్కగా పూస్తున్నాయి. ఆ వీడియోలు కూడా నేను మీకు చూపిస్తున్నాను కదా. మీ చెట్లను చూస్తే అర్థమవుతూ ఉంటుంది. పూజకి సరిపడా పువ్వులు అయితే పూస్తున్నాయండి, ఇంకా ఎక్కువే పూస్తున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే పప్పాయ చెట్టు కూడా వచ్చింది, అవి కూడా బాగా వస్తున్నాయి. కరివేపాకు చెట్టు, మందారాలు చాలా ఉన్నాయండి. మా అమ్మ ఒకదానికి ఒకదానికి పెంచిన మందారాలే అనమాట, స్పెషల్గా కొన్నవైతే కాదు. ఇంకా అలాగే పక్కన చూస్తే డ్రాగన్, కనకాంబరాలు ఇవి కూడా ఉన్నాయి కదా. చూడండి, ఇందులో ఉన్న చెట్లన్నీ తీసి మనము కోడిపుంజు చెట్లు తీసి పక్కన నాటాం కదా ఇప్పుడు. ఇంకా ఇక్కడ మందారం ఉంది కదా, ఇది కూడా ఇంకో తొట్టులో పెట్టేద్దాము. ఇంకా ఓన్లీ నిమ్మ చెట్టు మాత్రం ఇందులో ఉండేలా చూసుకుంటున్నాం అనమాట. ఇట్లా ఒక కడ్డీ లాంటిది తీసుకొని ఇట్లా ఫస్ట్ వేర్లతో సహా వచ్చేటట్టుగా చూసుకోవాలండి. వేర్లు, మట్టి, ఓన్లీ చెట్టును మాత్రమే పీకేయకూడదు. ఇట్లా తీసి చక్కగా మందారం పెద్ద చెట్టు అవుతుంది కాబట్టి కొంచెం పెద్ద తొట్టులోనే పెట్టాలి. చూస్తున్నారు కదా, కొంచెం పెద్ద తొట్టులోనే పెడితే సరిపోతుంది. నాటేస్తాము ఇందులో. ఇప్పుడు మళ్ళీ పైన కొంచెంగా మట్టి వేస్తే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, ఈ మందారం చెట్టు కూడా మనము నాటేసాము. అప్పుడప్పుడు వీటిని చూసుకుంటూ ఉండాలండి, ఏమైనా పురుగులు ఉన్నాయా ఏంటి అనేసి. ఇంకా అప్పుడప్పుడు టీ పౌడర్ కూడా వేస్తూ ఉంటుంది మా అమ్మ. ఇంకా అలాగే ఇట్లా వెజిటేబుల్స్, కుళ్ళిపోయిన వెజిటేబుల్స్, మన ఇంట్లో కట్ చేసిన తర్వాత ఉన్న ఉల్లి తొక్కలు, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, ఇలాంటివన్నీ వేస్తే కూడా చెట్లు బాగా వస్తాయండి. అలాగే చికెన్ కడిగిన వాటరు, మటన్ కడిగిన వాటరు, ఫిష్ కడిగిన వాటరు అట్లాంటివి వేసినా కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు సెంటిమెంట్ ఉంటే దేవుడికి పెట్టే పూలు కదా అవన్నీ వద్దనుకుంటే మీ ఇష్టము. బట్ ఇవన్నీ వేస్తే చెట్లు మాత్రం మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. ఇంకోటి వచ్చేసి మనము వెన్న తయారు చేస్తాం కదండి, ఆ సమయంలో వెన్న తీసిన తర్వాత మజ్జిగ వస్తుంది కదా, అవన్నీ కూడా పడేయకుండా ఇట్లా చెట్లకే వేస్తుంది అనమాట మా అమ్మ. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకో పెద్ద బాస్కెట్లో ఇప్పుడు మళ్ళీ ఇంకో చెట్టు కూడా నాటుదాము. ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టి అనేది తీసి, ఇది కూడా కంపోస్టింగ్ ఎరువే అండి. చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇందులో కూడా ఎరువు ఇట్లా వేసి పెట్టింది అనమాట మా అమ్మ, తయారు చేసి పెట్టింది. అంటే ఏవైతే వేస్టేజ్ ఉంటాయో అవన్నీ వేసి ఇక్కడ కుళ్ళబెడితే సరిపోతుంది. ఇదే మంచి ఎరువు అనమాట. స్పెషల్గా మనం ఎరువు తెచ్చి వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా ఆకులు, అలమలు ఇవన్నీ కూడా వేసి చక్కగా ఎరువునైతే తయారు చేసి చెట్లన్నిటినీ చూస్తే మీకు అర్థమవుతా ఉంది కదా, ఇట్లా వేసినందువల్లనే చెట్లన్నీ కూడా బాగా వస్తున్నాయి. ఇంకొకటి చూస్తున్నారు కదా, ఇది కూడా ఇంకొక తొట్టులో ఇలా వేసి పెట్టింది అనమాట మా అమ్మ. కొత్తిమీర ఏకంగా మ్యాంగోనే వేసి పడేసింది, కుళ్ళిపోయింది. ఇప్పుడు అట్లా జస్ట్ ఒక తీసి పెట్టేసి కొంచెం మట్టి పక్కకి ఇప్పుడు ఈ మందారం చెట్టును కూడా మనము నాటేద్దాము. అందులోనే మందారం చెట్లు పెద్దగా అవుతాయి కాబట్టి ఒక్కొక్క తొట్టులో పెద్ద పెద్ద తొట్టులోనే నాటేస్తే బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇంకా కనకాంబరాల చెట్లు ఇవన్నీ డ్రాగన్ చెట్టులో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఉంటే ఇంకా డ్రాగన్ చెట్టు పెద్దగా ఎక్కిరాదనేసి ఈ మందారం చెట్టు చాలా స్ట్రాంగ్గా పాతుకుపోయింది. సో ఇది తీయడానికి చాలానే కష్టపడ్డాము. ఇంకా పెద్ద పెద్ద చెట్లను కూడా తీసి ఈరోజు నాటామండి. అది కూడా చూస్తారు, ఎండింగ్ వరకు చూడండి.
కనిపిస్తుంది బల్ల లేపాలమ్మా.
ఇంకా ఈ మందారం చెట్టు అయితే నాటేసాం చూడండి, మెల్లిగా తీసేసి. ఇది కూడా చాలా పెద్దగా అవుతుంది ఇంకా పోను పోను. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్లే అండి. ఎందుకంటే వర్షం పడేటప్పుడల్లా మా అమ్మ చిన్న చిన్న కొమ్మలు తీసుకొని దాని పక్కనే నాటేస్తుంది అనమాట. అప్పుడు ఆ చెట్లు కూడా మంచిగా గ్రో అయిపోతాయి. ఆ చెట్లను తీసి మళ్ళీ పక్కన ఇంకో తోటలో నాటుతుంది. అట్లా ఒకదానికొకటి ఎక్స్టెండ్ అయినాయి అనమాట. ఇంక ఇప్పుడు చూస్తే ఈ నాటిన బకెట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళి అక్కడ పెడుతున్నారు. ఇప్పుడు అక్కడ చూస్తే మీకు ఖాళీగా కనపడుతుంది కదా, ఆ అరుగంతా కూడా ఇంకొంచెం చూడండి, వీడియో ఫుల్ అయిపోతుంది అనమాట. 2 డేస్లో ఇవన్నీ కూడా ఇట్లా నాటేసాము. యాక్చువల్గా కింద ఉన్న పార్ట్స్ అన్నీ కూడా పైకి తీసుకొచ్చి పెట్టేసాము. ఇందులో వచ్చేసి కనకాంబరం చెట్టు నాటాము, చూస్తున్నారు కదా. యూరియా కూడా వేస్తున్నారు. ఇవి వేసి అన్నిటి కూడా ఆల్రెడీ మట్టి తడిగా ఉందండి, ఎందుకంటే వర్షం పడింది కదా. సో చూడండి మొగ్గలు చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో ఒక్కొక్క చెట్టుకి. ఇంకా ఇవన్నీ కూడా re potting అనేది చేసిన చెట్లు అనమాట ఇవన్నీ. ఇదంతా ఒకరోజు చేసాము. మళ్ళీ నెక్స్ట్ డే రోజు ఇది చూడండి, ఈ పెద్ద చెట్లు కింద ఉన్నాయి కదా, ఇవి పైకి తీసుకొని వచ్చి తొట్టి అంతా పగలగొట్టేసాము. ఇదైతే అతి కష్టంగా వచ్చింది, తొట్టి మొత్తం పగలగొడితే కానీ రాలేదు. ఇంకొక చెట్టు అయితే ఈజీగానే వచ్చేసింది అనమాట. చూడండి, ఇది తొట్టి తొట్టి పలంగా రిమూవ్ అయిపోయింది, చెట్టు చెట్టు పలంగా రిమూవ్ అయిపోయింది అనమాట. ఆ తొట్టిని మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ తొట్టి అయితే ఇంకా పనికిరాదు.
వాతలు పడుతుంది దీనికి. ఏవి? అదే దీన్నే. కద్దే కద్దు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఏది కూడా వేస్ట్ అయితే పోదండి. ఇట్లా చెట్లు అన్నిటికీ కూడా ఆకులన్నీ ఇట్లా ఎండిపోయిన ఆకులన్నీ కూడా సేకరించి ఒక సంచిలో వేసి పెట్టింది మా అమ్మ. ఊడుస్తాం కదా మనము, అవన్నీ కూడా రాలిపోయిన ఆకులన్నీ. ఈ ఆకులన్నిటినీ కూడా ఇంకా ఈ మందారం చెట్లకి మొత్తం ఇట్లా స్ట్రైట్గా పెట్టేసి చెట్టుని ఇలా నాటేస్తున్నాం అనమాట. నాటేసిన తర్వాత ఇప్పుడు ఆకులన్నిటినీ కూడా ఇట్లా వేసేసి దానిపైన మళ్ళీ మట్టి వేసి వాటర్ పోస్తే సరిపోతుంది. ఇంక ఈ చెట్లన్నిటికీ కూడా పువ్వులు చక్కగా పూస్తాయండి. నెక్స్ట్ ఈ చెట్లన్నిటికీ పువ్వులు ఎన్ని పూసినాయి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మన ఛానల్లో ఇట్లా చెట్లకు సంబంధించిన వీడియోలు చాలానే ఉన్నాయండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియోస్ని కూడా ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అలాగే మన ఛానల్లో షాపింగ్, కుకింగ్, ట్రావెల్ ఇలాంటి రిలేటెడ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. ఫ్యామిలీ వ్లాగ్స్ ఇట్లాంటివన్నీ కూడా. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మేము ఒక్కళ్ళం పైకి ఎక్కామంటే అందరూ వచ్చేస్తారనమాట, పిల్లలందరూ కూడా. ఇంక ఇట్లా చెట్లు చూస్తున్నారు కదా, జాజి కొమ్మలు ఇట్లా కాయలన్నీ కాసినాయి అనమాట. వీటన్నిటిని కూడా పీకేసి మా అమ్మ ఇట్లా పెట్టేస్తుంది అనమాట. ఇందులో ఇట్లా re potting అనేది చేసామండి మేమైతే. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎలా అనిపించింది అనేది మీ చిన్న కామెంట్ కూడా చేసేసేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కామెంట్లో అడగచ్చు. మీరు కూడా ఇలానే మీ ఇంట్లో చెట్లు ఒక్కళ్ళైనా మా చెట్లన్నీ చూసి మీ ఇంట్లో మీరు కూడా ఒక చెట్టు అయినా నాటుకుంటారు అని అయితే అనుకుంటున్నాను.
మన ఇంట్లో పువ్వులు పూసాయంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. మనం బయట కొనుక్కునే దానికంటే ఇంట్లో మన చేతులారా మనం పెంచుకొని చెట్లని పువ్వులు పూస్తే చాలా హ్యాపీ కదా. చూస్తున్నారు కదా, ఖాళీగా ఉన్న అరుగు ఫుల్గా నిండిపోయింది. ఇవన్నీ చెట్లండి, ఇంకా కూడా పెట్టాలి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు పువ్వులు ఎన్ని వచ్చినాయి, ఇంకా చెట్లు ఎన్ని ఎక్స్టెండ్ అయినాయి అన్నీ చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.